ఉందిలే. బండి ఇట్లా పెట్టినట్టు సరిపోతుందా? బండి ఈ పాటికి పెట్టింటే కొంచెం వెళ్తారే ఉండు. నా శత్రువుకి మిత్రువుకి నమస్కారాలు బ్రో అండ్ సిస్టర్. ఎవరున్నారబ్బా శత్రువులు మిత్రులు అని? శత్రువు లేదు, మిత్రువు లేదు. ఎవరో రెండో లైక్ కొట్టారు, thank you so much. మూడో లైక్ కూడా ఇచ్చినారు. ఆ?
ఆ?
యాడున్నావు? నేను కోవేట్ సిటీకి పోయినా. Kuwait city, Kuwait city.
నేను బయట ఉండా.
ఏంటన్నా కావాలన్నా? మాలియాకి వచ్చినావు మాల్.
మా అన్న బాగుండవునా? అన్నయ్య ఏం చేస్తున్నావు? ఏంది ఆలోచనలో పెట్టినవి?
మీ అన్న నేను మాలియాలోనే కేఎఫ్సి దగ్గర ఉన్నా బ్రో అన్న. తీసుకొని రా బ్రో కేఎఫ్సి. మాలియాలోనే కేఎఫ్సి తీసుకురా.
ఆడ మామ మామ చెల్లి ఇది మామ ఆడ కీస్ వచ్చాను ఊరిపోతే.
కేఎఫ్సి దగ్గర మా దగ్గర మెరీనా ఉంది. ఆ బాగున్నా సిస్టర్, బాగున్నారు రేణుకా సిస్టర్, బాగున్నారా? ఏం తిన్నారు సిస్టర్? ఏమి తిన్నావు సిస్టర్ అని. చూడు బా, మా బల్లో ఇట్లుంటాయి అన్ని అన్ని స్టాకు స్టాకులు. చూడు, డియోలు ఉన్నాయి. ఆ మెరీనాలు ఉన్నాయి. ఎవరు తాగుతారు ఈ పక్కన పడతాయని బండిలోనే ఉన్నాయి. నాకు వస్తుంది. ఒక రోజు పెళ్లికి ఈడ పిలుచుకొని వచ్చినా, ఎక్కడో సాల్మి ఎక్కడో ఉంటే ఈడికి వచ్చినారు పెళ్లికి. లోపలికి పోయినాక పెళ్లి అది కాదు. ఆ? వాళ్ళ చూడు సావు. నగి నగి సచ్చింది నేను ఆ రోజు. నా ఓం నెంబర్ పెడతాను, మనీ సెండ్ చేయ బ్రో, తీసుకొని వస్తాను. ఓకే, ఉండేదంతా మీకే ఇచ్చినారు కదా స్వామి. ఎవరో మళ్ళా లైక్ దెంగ లైక్ మళ్ళా కొట్టి ఎవరో దెంగపోయినారు నీకు. ఆ? ఇది పద్ధతేనా ఏమన్నా చెప్పు. మూడో లైక్ ఇచ్చినారు, మళ్ళీ ఎన్నికి దెంగిపోయినారు. ఉం?
ఆ మామ.
ఇది పద్ధతిగా లేదు అస్సలు.
ఇది నన్ను ఇడిచిపెట్టదు గొబ్బుమ్ముండ.
ఎక్కడ సిస్టర్ గుడిసెలో? వాళ్ళు ఎడారికి విన్నారంట, ఎడారికి. ఎడారి ఎడారి. అప్పుడు ఆ పెద్ద ముసలి పోతాండే మజరానా వేరేదా?
ఆ?
అప్పుడు పెద్ద ముసలి పోతాండే చూడు, అదేనా వేరేదే?
కాదు బా.
తిను.
అది ఇంకెవరిది? రేణుక రత్నం తక్కువ తిను, ఎక్కువ లావు ఓకేనా?
మా తమ్ముని ఏంది?
తక్కువ అంట తినంట తిను, లావు ఎక్కువ అవుతున్నావు అంట.
ఎవరు మీ ఆయన పెడుతున్నాడు ఈడ తక్కువ తినడానికి? నువ్వే తీసుకురా.
ఆయన ఎందుకు గెలుకుతావు స్వామి, ఆయన ఎందుకు గెలుపుతావు ఊరికే?
ఆయనకు బీపీ వచ్చే మాకు వీపీ వణుకుతుంది. ఈ ఆయనకేమో బీపీ వచ్చేది మాకు రాదా?
గెలకాకు గెలకాకు, ఆ మనిషిని గెలక. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ట్వంటీ నెంబర్ చూస్తున్నారు. కువైట్ సిటీ ఇటు ఉంటది చూడండి, కువైట్ సిటీ. ఇది వచ్చేసి బయట టౌన్ అయితే కాదు, బయట పక్క ఇది విజువల్ చూపిస్తున్నది.
ఆమామా.
నవ్వుతాడు ఆయన, నవ్వుతాడు.
రాజీ మామా. ఏం ప్రేమను జీతం నన్ను ఇమ్మంటే ఇది కానీ
ఏం చెప్పింది?
చలి పెడతాది లోపలికి రా అంట.
మా మొగుడు జీతం అడిగినాడు అని చెప్పు.
రాత్రి మెసేజ్ పెట్టింటే ఏం పెట్టింది అనుకున్నావు? అన్నం చేయకు రేపు బయటకు పోతున్నాంలే మటన్ తిని పోదాం అని పెడతాది అది. మెసేజ్ పెట్టిన దానికి రిప్లై అది.
నువ్వు జీతం అడిగింటే జీతం అడిగింటే అది పెట్టిందా?
ఆ.
వీళ్ళు జీతాలు ఇచ్చేదానికి మాగం అయిపోయింది ఇప్పుడు. మా ఇంట్లో అట్లే చేస్తున్నారు, మీ ఇంట్లో అట్లే చేస్తున్నారు. మా ఇంట్లో అట్లా నేర్చుకున్నారు, మీ ఇంట్లో అట్లే నేర్చుకున్నారు జీతాలు ఇమ్మంటే. హాయ్ హాయ్.
మా ఆయన్నే నవ్వుతున్నాడే.
నువ్వే నాకు బీపీ వచ్చి ఏపీ వణుకుతుంది అన్నావు కదా.
అంత పెట్టినారు తల్లి. ఆ?
నాకు బీపీ వచ్చి ఏపీ వణుకుతుంది అన్నావు కదా, అందుకు.
ఇంగ మంది అన్నారే, ఇంగ వాళ్ళకి బీపీ వచ్చే మనకు రాదా? చెల్లెలు అయ్యింది ఇంగ అన్నకు వచ్చే.
హాయ్ శ్రీ, హాయ్ లక్ష్మీ శ్రీ గారు, బాగున్నారా అండి? ఆ మంచిని గెలకగాకు స్వామి, గెలకాకు. బీపీ వచ్చిందనుకో ఇంగ.
చెల్లెలు అన్నకొచ్చే చెల్లెలు కూడా బీపీ వస్తది.
హాయ్ హాయ్ లక్ష్మి గారు, బాగున్నారా? లైక్ కొట్టండి ప్లీజ్. కువైట్ సిటీ చూడలేదు కదా, చూడండి ఎట్లా ఉన్నదో. ఇది కువైట్ సిటీ. ఇక్కడ టిక్ టాక్ పార్క్ ఇక్కడ పోతారు అక్కడికి. అక్కడ వెనకాల వచ్చేస్తుంది మొత్తం సముద్రము. నేను బండిలో కూర్చుందానా మీకు ఏం కనిపించలే. అట్లా పోతే సముద్రం ఇదంతా.
మా అన్నను మా అన్నను పిలుచుకోతా నేను, వాడిని పోయి పిల్లోని లేపి గుడ్డలు మార్చాల వాని.
ఇట్లా Kuwait city, Kuwait city, Kuwait city చక్కగా ఆడ.
నువ్వు రామాంజలన్నా రా అన్న. Hi hi. మ్యారేజ్కి వచ్చాము. పెళ్ళి పెళ్ళి. వీళ్ళు తిని ఈని వచ్చే కొద్దీ పదకొండు పన్నెండు అవుతుంది. బాగా తినేసి వచ్చారు. ఉండేది మిగిలింది మిగిలింది కట్టుకొని. శ్రీలక్ష్మి వస్తాదంట నాగరాజు బ్రో. ఆమె కూడా లింక్ ఇచ్చినాను వచ్చేటికైతే. అది టచ్ చేయమను, పైకి వచ్చావమ్మా. Four like. నువ్వు పైకి రావాలంటే నేను పెట్టిన లింకు పై అది టచ్ అయ్యి పైకి వస్తావు. చెప్పు అబ్బా, ఏందన్నా?
చలి పెడుతుందన్నా.
చలి పెడితే కేఎఫ్సి తినున్నా, ఉడికి ఎగురుతుంది.
పోదాం రా.
రాన్న ఈడ మతంలోకి, ఈడ ఇండియా హోటల్లోకి పోదాం. మేము లెక్క ఉంది రన్న మొత్తం.
ఆ, అన్నా, ఆ ఇండియా హోటల్ ఎందుకురన్నా, ఏదో శుక్రవారం అన్నా పోతే ఫ్రెష్గా అన్నా ఉంటాది.
లెక్క
ఆ ఇప్పుడు పోతే ఏదో శుక్రవారం మిగిలింది బ్యాచ్ అంటారు.
లెక్క
ఇంకా నిన్నటిది బుద్ధు రేపటిది మన్నాడు.
లెక్క కట్టలు కట్టలు ఉన్నాయి చూడు, ఇవి ఒక కట్ట. ఆ?
ఏంది ఏంటంటే ఒకసారి ఒకసారి చూపి, ఒకసారి చూపి.
ఎదలన్నా ఎదలన్నా అంటే అది కింద పెట్టిందో పైకి తిప్పుతాను ఆ పొద్దునగలా.
చూడు, కట్టలు కట్టలు చూపిస్తా చూడు. ఇద్దో ఇద్దో ఇది ఒకటి పెట్టినానా, ఇద్దో
ఆ,
చేతులు మళ్ళీ తీసాను చూడు. మళ్ళీ ఇది ఒక కట్ట, మళ్ళీ ఖాళీ వచ్చిందా, ఇది ఒక కట్ట ఖాళీ వచ్చిందా, ఇది ఒక కట్ట ఖాళీ వచ్చిందా,
ఉమ్. ఏదో ఆ యక్క ఆ ఎక్క రాలేదు ఈ పొద్దు.
కట్ట కట్ట లెక్క ఎందుకు లేదు బ్రో, మచ్చుగా ఉన్నాయి ఇవన్నీ పెట్రోల్ లెక్క. యాక్క
ఏం పేరు ఆమె పేరు? ఉమ్, పేర్లు గుర్తులు నాకు. ఈ శ్రీలక్ష్మి అయితే గుర్తు అది.
ఓ, దీన్ని నేను రెండు దినాలు ఉంది అనుకోండి, మచ్చుగా ఉంది లెక్క. ఆ, ఇంకా దినాలు కూడా ఉన్నాయి.
మా కాడ లేదులే నా బీదోళ్ళము.
మచ్చగా
మా పర్సు చూపించా చూడ, నా పర్సు చూసి కర్మేస్తుంది.
మచ్చగా ఉంది బ్రో లెక్క.
ఆ, మా అత్తకు మా అత్తకు లేచింది.
చూడు దండిగా ఉంది బ్రో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఏమో మచ్చగా ఉండదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదున్నర దినాలు ఉంది నా ఓయమ్మ. నేనేందో రెండు దినాలు ఉంది అనుకుంటే. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కువైట్ సిటీకి వచ్చాను, ఇక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఇరవై ఆరు మంది వస్తున్నారు. లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టండి. ఇవంతా పార్కింగ్ ప్లేస్ చూడండి, ఎన్ని బండ్లు, ఎన్ని పార్కింగ్, ఇవన్నీ పెళ్లికి వచ్చిన బండ్లు. ఇది ఒక లైను, అదొక లైను, ఆ పక్క ఒక లైను, ఎంత చూడండి. కువైట్ వాళ్ళు ఆడ పోతున్నారు అందరూ. ఎంత పార్కింగ్.
కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. సరదాగా కొంచెంసేపులో మాట్లాడదాం. మాకు టైం పాస్ లేదు ఈడ. కోవిడ్ వాళ్ళు తిని గిని పదకొండు పన్నెండు అవుతుంది. టైం ఎంత అవుతుంది అబ్బా ఇప్పుడు? టైం తొమ్మిదే అయింది. ఎవరు వీళ్ళు కామెంట్ చేయలేదు, ఏమి చేయలేదు. లైవ్ కట్ చేసి కామెంట్ చేయండి అబ్బా, కామెంట్. కామెంట్ చేస్తే లైవ్ ఇంట్రెస్ట్కి వెళ్తుంది. సరే అయితే నేను కట్ చేస్తాను. టిక్ టాక్ గిక్ టాక్ అన్నా చూసుకుంటాం, ఏం చేద్దాం.